బీసీ కులాల్లో మా సోదరులైనటువంటి దొమ్మర దొమ్మి కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలవడం జరిగింది. మరి ఈ భారతదేశంలో సంచార జీవులుగా ఉండి వేల సంవత్సరాలు అనేక జీవన వృత్తులు చేస్తూ చేయటానికి ఫలానా వృత్తి అని చెప్పుకోవటానికి కూడా లేని పరిస్థితుల్లో సంచార జాతులుగా ఉండి మరి వారికి ఫలానా కులము అనేది నిర్ణయించలేని పరిస్థితుల్లో మరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దొమ్మర కులంగా మరి ప్ర- అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేరు పెట్టి మరి ఆ యొక్క కులాన్ని బీసీఏలో చేర్చడం జరిగింది. సమాజంలో దొమ్మర కులాన్ని అనేక రకాలుగా అవమానంగా అవమానంగా చూడటం లేదా ఆ కులం యొక్క ఉచ్చారణలో అనేక మానసికమైనటువంటి బాధలు పడటం మా సోదరులందరూ కూడా గమనించి అనేక ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల ఫలితంగా మరి నేడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి రెండు వేల ఇరవై ఐదు సుమారు నాలుగో నెలలో మరి ఆ యొక్క కులాన్ని నామకరణం చేస్తూ మరి గిరిబలిజగా కూడా ఒక జీవో కూడా తీవ- తీసుకురావడం జరిగింది. మా మా సోదరులందరూ కూడా ఆత్మగౌరవం పెంపొందే విధంగా కూడా మరి యొక్క దొమ్మర కులము అనే దాన్ని గిరిబలిజగా నామకరణం చేయటం వల్ల అందరం కూడా ఆనందం వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. అదే గిరిబలిజ కులం పేరు మీదుగా కూడా మేము క్యాస్ట్ సర్టిఫికెట్లు కొంతమంది తీసుకోవడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం మీద ఏ ఒత్తిడి వచ్చిందని చెప్పేసి ఆ జీవోని పదో నెలలో రెండు వేల ఇరవై ఐదు పదో నెలలో నిలిపివేశారు. అంటే అనేక సంవత్సరాలుగా అవమానపడి ఆత్మగౌరవం దెబ్బతిని ఈ దేశంలో ఈ రాష్ట్రానికి మూలకారకులైనటువంటి మరి దొమ్మర సోదరులందరూ కూడా ఉత్కంఠంతో మాట్లాడే పరిస్థితి కూటమి ప్రభుత్వం తెచ్చుకోవద్దు. మీరేదైతే జీవో గిరిబలిజగా నామకరణం చేస్తూ ఇచ్చారో దాన్నే కొనసాగించాలి, లేదా మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో అనేక బీసీ ఉద్యమాలు, కుల సంఘ ఉద్యమాలు కూడా చేయాలని నిర్ణయించుకోవడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.